Welcome to JP News.
శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా రాపూరు మండలం పోకురపల్లి గ్రామంలో చెన్ను తిరుపాల్ రెడ్డి దంపతుల చేతుల మీదుగా సీతారామ కళ్యాణంను కన్నుల పండుగ నిర్వహించారు. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వాళ్లకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సీతారాములకు వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య కళ్యాణాన్ని జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా పాల్గొన్నారు.
స్వామి, నువ్వన్నా చెప్పు, లేదా నేనన్నా చెప్తా. ఓం బ్రహ్మాదేవానాం పదవిః కవలాం సుపుత్రాణం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగౌరీ మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇదం విష్ణు చక్రమే త్రేధానితమే పదం సమూఢమస్య వాహనం పురే విష్ణుర్విష్ణుర్విష్ణుః అస్మిన్ కలశే విష్ణు మహామా
ఆవాహయామి.
ఓం శాంతి శాంతి శాంతి. అస్య యత్పాపం తత్పరిహరణమస్తు, శాంతిరస్తు, తుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, శుభం కర్మాస్తు. విష్ణు మహేశ్వరులు, అలాగే మన గ్రామ శక్తి, ఇష్టదైవము, కులదైవము, మిగతా దేవతలందరినీ కూడా ఆ కలశంలోకి ఆరాధన చేసి అందరినీ కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు మనం జరుపుకుంటూ ఉన్నాము. ప్రథమంగా ఏ కార్యక్రమానికైనా కూడా ఆచమనము చేసి కేశవనామాలు చెప్పుకో సిద్ధిరస్తు తదాస్తు అనేన కలశ ఆరాధనం కరిష్యే. ప్రథమంగా ఈ యొక్క శుభదినాన ఈ యొక్క పౌర్ణమి ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర మధ్యే సుమహాచమనీయం సమర్పయామి. దీపరక్షాం ధారయామి. ఏకదంతాయ విద్మహే
పూర్వజః షోడ సహితాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
షోడ సహితాని నామాని యః పఠేత్ శృణుయాదపి